హలో దోస్తులు, welcome to my channel Bannu Venugopal. ఇదైతే tamata pachhadi అండి. వేడివేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, దోశలోకైనా, ఇడ్లీలోకైనా సూపర్గా ఉంటుంది. మరి సింపుల్గా ఎలా తయారు చేయాలో చూడండి. దీనికోసం ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు ఇట్లా ఫ్రై చేసుకున్నాను. తర్వాత బాగా పడిన టమాటాలని ఇలా ఉడకబెట్టుకోవాలి. ఇది ఉడికేటప్పుడు ఇందులో కొంచెం పుదీనా, కొత్తిమీర, కొంచెం ఉప్పు, చింతపండు వేసి ఇట్లా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో పచ్చిమిర్చి, జీలకర్ర, ఎల్లిపాయలు వేసుకొని ఇట్లా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడకబెట్టుకున్న టమాటా ఇందులో వేసుకొని కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. మనం టమాటాలు ఉడకబెట్టుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నాము, కొంచెం చూసి వేసుకోవాలి. ఇట్లా వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి టమాటా పచ్చడిని. చూడండి, ఇట్లా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా పచ్చడికి పోపు వేసుకోవాలి. దీనికోసం ఇక్కడ నేను ఒక బాండిలోకి కొద్దిగా ఆయిల్ తీసుకొని ఇలా కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కొంచెం కళ్యమాకు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ పసుపు వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పోపుని పచ్చడిలో వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే tamata pachhadi రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. చపాతీ, ఇడ్లీ, దోశలోకి సూపర్గా ఉంటుందండి. మరి ఈ సింపుల్ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.